ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై తొమ్మిది ఒకటవ భాగం. నా స్వర్గం number four seven seven find final. అవును, ఎవరికైనా ఈ గ్రంథం చదివితే అదేవిధంగా అర్థం అయితే ఒక సందేహం తప్పకుండా వస్తుంది. అదేమిటంటే, ఈ విశ్వం అంతా, విశ్వ సృష్టి అంతా కూడా ఒక రికార్డు దృశ్యమని, ఒక కళ అని, అది కూడా నిజం లాంటి కళ అని, కళ లాంటి నిజం అని చెప్పినప్పుడు మరి మీరు ఎలా సాధన చేశారు అంటే, చెప్పిన ఈ గ్రంథంలోని సాధన అనుభవాలు కూడా కళలోనే భాగమేనా లేదా సత్యమా అనే సందేహం రావచ్చు. దీనికి సమాధానమే ఈ అధ్యాయం. నిజానికి నేను అలాగే జిజ్ఞాసి పాత్రధారి ఈ గ్రంథంలో చెప్పిన విధంగా ఈ జన్మలో సాధన చెయ్యలేదు. మేమిద్దరం కూడా అందరి మనుషులలాగానే సాధారణ జీవితం గడుపుతూ ఉన్నాము. సాధన కోసం ఎక్కడికి వెళ్ళలేదు, సన్యాసులుగా మారలేదు, ఎవరినీ వదిలిపెట్టలేదు, దేనిని వదలలేదు. జిజ్ఞాసి ఒక పెద్ద కంపెనీలో నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తూ కంప్యూటర్ సాఫ్ట్వేర్గా ఉంటే, నేను రచయితగా గుర్తింపు పొందే పనిలో ఉన్నాను. అంటే భోగజీవితంలో మేమిద్దరం చక్కగా ఉంటూ అన్నిటినీ సంతోషంగా ఆనందంగా అనుభవిస్తూ ఉన్నాము. మరి గ్రంథంలో మీరిద్దరూ చేసిన సాధనా జీవితం ఇప్పటిది కాదా అంటే కాదు అని చెప్పాలి. అవును, నేను చెబుతున్నది పచ్చి నిజమే, మీరు నమ్మలేని నిజమే. నా బొంద నా బూడిద, నేను ఏ పరమహంసను కాను, అలాగే మన జిజ్ఞాసి ఏ నంద సరస్వతి కాదు, కేవలం సాధారణ మనుష్యులమే. అదేమిటి, ఈ గ్రంథంలో మీరు రాసిన అన్ని రకాల సాధన అనుభవాలు నిజం కానప్పుడు వాటిని ఎందుకు రాసినారు? మమ్మల్ని పిచ్చివాళ్ళను చేయటానికా? అంటే ఈ మీ అనుభవాల నిజమని అనుకుని ఇన్నాళ్ళు మేమంతా భ్రమలో ఉన్నామా? మమ్మల్ని మాయ చేసినారా? అసలు ఏం జరుగుతోంది? ఒక పక్క మీరు భోగం జీవితం అనుభవించిన సాధారణ స్థితిలో ఉన్నారని అంటున్నారు. మరి మీరు రాసిన గ్రంథంలోని సాధన అనుభవాలు చూస్తే ఒక నిజ సాధకుడికి వచ్చే అన్ని రకాల అనుభవాలు పూసగుచ్చినట్లుగా నిజ సత్య అనుభవాలకి చాలా దగ్గరగా ఉన్నాయి కదా. ఇది ఎలా సాధ్యం? ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కాని అయోమయ స్థితిలో మమ్మల్ని ఉంచినారు. ఇప్పటికైనా చెప్పండి అంటే నేను చెబుతున్నది నిజమే. మేమిద్దరం పక్కా భోగ జీవితంలో ఉన్నాము. మేము ఏనాడు కాషాయం ధరించలేదు, సన్యాసము తీసుకోలేదు, ఎలాంటి సాధనా స్థితిని పొందలేదు. ఇది పక్కా నిజం. మమ్మల్ని చూస్తే ఈ గ్రంథంలో రాసిన అనుభవాలు మా ఇద్దరివేనని మేమే మాకు మేమే నమ్మలేని స్థితిలో ఉన్నాము అంటే మీరే ఆలోచించండి.
అదే మా పరిస్థితి, మా స్థితి. అదేంటి స్వామి, ఇదే ఇదేం ట్విస్ట్, విచిత్రంగా మాట్లాడుతున్నారు అంటే మేము ఏమీ మీకు సమాధానం చెప్పలేని స్థితి. ఒకటి నిజం, అదేమిటంటే ఈ విశ్వ సృష్టియే ఒక కళ అయినప్పుడు, కళా ప్రపంచం అయినప్పుడు అందులోని మా పిసరంత సాధన కూడా కలయే అవ్వాలి కదా. అవును, కళ అవుతుంది కదా, ఖచ్చితంగా అవుతుంది. మరి ఈ సా ఈ గ్రంథరచన కూడా కలయే కదా. అంటే మా సాధన అనుభవాలన్నీ కూడా కళలాంటి నిజమని, నిజంలాంటి కళ అని ఈ లెక్కన తెలుస్తుంది కదా. అంటే ఈ లెక్కన గ్రంథంలోని సాధన అనుభవాలు నిజమే కదా. కానీ ఇవి ప్రస్తుతం మన యొక్క అనుభవాలు కాదని గ్రహించండి. మన మన మా గత జన్మలో రికార్డు అయిన సాధనా దృశ్యములను మేము మా కలలో చూసినామన్నమాట. అనగా నిద్రా మెలకువ కాని స్థితిలో ప్రస్తుత జన్మలో సాధన చేస్తూ, అనగా యోగ నిద్రపోతూ మా ధ్యానంలో మా ఇద్దరి సూక్ష్మ శరీరాలను మా సాధనా కళ ప్రపంచంలోకి పంపించి, అనగా మా గత జన్మల సాధనా కళలోనికి మా సూక్ష్మ శరీరయానం జరిగిందని గ్రహించండి. అప్పుడు మాకు అక్కడ కనబడిన దైవిక వస్తువుల ఆకారాలు, మాకు కలిగిన అనుభవాలు, అప్పుడు మాకు ఎదురైన గురువులు, నామరూప దైవాలు అన్నీ గుర్తుపెట్టుకొని వెనక్కి తిరిగి వచ్చేవాళ్ళం. అప్పుడు యోగనిద్ర లేచిన తరువాత మా స్థూల శరీరానికి ఈ అనుభవాలు, ఈ వస్తువుల వివరాలు తన మెదడులో గుర్తుకు వచ్చేవి. ఆయా సాధనా జన్మలలో మేము సాధించే అర్థవంతంగా చనిపోయినప్పుడు అలాగే మాకు స్ఫురణకు వచ్చిన వాటి ధ్యాన అనుభవాలు నా డైరీలో నింపడం మొదలుపెట్టాము. మాకు తెలిసిన ఈ దైవిక వస్తువులు అంటే గత జన్మలో మేము సాధించిన దైవిక వస్తువులు ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో నేను మా యోగమిత్రుడైన జిజ్ఞాసికి చెబితే వాడు నా మీద భక్తి విశ్వాసాలను ఉంచి ఆయా క్షేత్రాలకు వెళ్ళి మా గత జన్మల దైవిక వస్తువులను వాడే గుర్తుపట్టి తీసుకురావటం, దాని ప్రకృతి సంతోషించి ఇది నిజమేనని మాకు ధ్యాన అనుభవాలు ఇవ్వటం ప్రస్తుత జన్మలో జరిగింది అని గ్రహించండి. అంటే ఈ ప్రస్తుత జన్మలో మీరు మీ గత జన్మ దైవిక వస్తువులు, అది కూడా కలలో ప్రయాణం చేసి గత జన్మల అనుభవాలు, అక్కడ మీకు కనపడిన దైవిక వస్తువులు ప్రస్తుత జన్మలో దక్కించుకున్నారని కదా మీరు చెబుతున్నది. నమ్మమంటారా? ఎవరైనా ఎక్కడైనా కలలోనికి ప్రయాణం చేయగలరా? అది కూడా వెనక్కి గత జన్మల దగ్గరికి. అసలు నమ్మటానికి సాధ్యంగా ఉందా? మళ్ళీ కొత్త కథలు అల్లుతున్నారా అని మీరు అంటున్నారంటే ఇది నిజమని మా ఇద్దరి సమాధానం.
కలలోనికి వెళ్ళటం ఎందుకు సాధ్యం కాదు? ఇప్పుడు మీరు ఉన్నది కూడా ఒకప్పటి సంకల్ప కల వలనే కదా. ఏదో సాధించాలనే కల కన్నారు. అది సాధించేదాకా ఈ కలలోనే ఉంటారు కదా. అది దైవ సాక్షాత్కారం కావచ్చు, అది ధనం సంపాదించడం కావచ్చు, మోక్షం పొందాలని కోరిక కావచ్చును. ఈ విశ్వమే కల అయినప్పుడు, ఈ కలలో మనం ఉన్నప్పుడు మరి మనకు అలా కాకుండా పోతుందా? నా బొంద కాకపోతే. మనం కల కాకపోతే మన మన భవిష్యత్తు ఒక జ్యోతిష్కుడుకు ఎలా తెలుస్తుంది? మీరు పుట్టకముందే నువ్వు ఫలానా వాడివి అవుతావని, నువ్వు ఫలానా చోట పని చేస్తావని, నీకు ఫలానా ప్రాంతం అమ్మాయితో వివాహం చేసుకుంటే మీకు ఇంతమంది పిల్లలు పుడతారని, ఇలా నూట ఎనిమిది అంశాలు అనగా పన్నెండు గడులలో నవగ్రహ సంచారం ద్వారా మన తల్లిదండ్రులకు నువ్వు పుట్టకముందే ఎలా చెబుతున్నాడో ఒక్కసారి ఆలోచించండి. అంటే వారు తమ జ్ఞానదృష్టితో కలలోనికి ప్రవేశించి అక్కడ వారి మనోనేత్రం ముందు కనిపించే దృశ్యమాలిక వారికున్న జ్ఞానస్ఫురణతో జాతకం రాస్తున్నాడు. అన్నీ కూడా సత్యాలవుతున్నాయి కదా. అంటే వీళ్ళు కూడా మన కళా ప్రపంచంలోనికి ప్రవేశించి అక్కడ జరిగిన గత జన్మల అనుభవాలు అన్నీ చూసి వచ్చి ప్రస్తుత జన్మలో జాతకం రాస్తున్నారు. అది కూడా వీరు మనోనేత్రం ద్వారా చూసి రాస్తున్నారు. ఇక్కడ చిన్న సందేహం రావచ్చు, నా కలల ప్రపంచంలోనికి వీళ్ళెలా వెళ్తారు అన్నప్పుడు మీకు మీరే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినారు. ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉండగా ఫలానా జ్యోతిష్కుడి దగ్గరికి మీ జాతకం వెళుతుంది అంటే మీ కళా ప్రపంచానికి ఆయన కళా ప్రపంచం అనుసంధానం అవటం వలన అది కాస్త కర్మబంధముగా మారటం వలన అది కాస్త ఇప్పుడు ఈ జన్మలో మీ ఇద్దరికి ప్రారబ్ధ కర్మగా మారింది. దానితో గత జన్మల అనుస అనుబంధం వలన ఈ జన్మలో మీకు ఆయన జాతకం చెప్పేవాడిగాను, మీరు ఆయన దగ్గర జాతకం చెప్పించుకొని దానికి తగ్గ పరిహారం పొందే వారిగా మారినారని తెలుసుకోండి. ఇలా మీ ఇద్దరూ కలల ప్రపంచాలు ఎలా అనుసంధానం అయినాయో అలా ప్రస్తుతం మా ఇద్దరి కల సాధనా ప్రపంచ కలలు కూడా మాకు అనుసంధానం మొట్టమొదట ఈ ఆది జన్మలోనే అనుసంధానమైనవి అన్నమాట. కొందరికి కళా ప్రపంచాలు ఆదిలోనే అనుసంధానమైతే మరికొందరికి కొంతకాలం తరువాత, కొన్ని దినముల తరువాత, కొన్ని యుగాల తరువాత అనుసంధానం అవుతాయని గ్రహించండి. ఎవరి కళ వారిది, ఎవరి ప్రపంచం వారిది, ఎవరి కళా ప్రపంచం వారిది, ఎవరి గోల వారిది. కానీ వారికి తగ్గట్టుగా వారి కళా ప్రపంచం ఒకదానితో మరొకటి టీవీలకి ఉన్న కేబుల్ కనెక్షన్ లాగా అనుసంధానమై ఉంటుంది. పక్కింటి వారు కొంతమందికి తెలుసు, మరి కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ వాడు ఇంటిలో టీవీ టీవీకి అలాగే మీ ఇంట్లో ఉన్న టీవీకి ఒకటే కేబుల్ అనుసంధానమై ఉంటుంది కదా. అలా మన కళా ప్రపంచం కూడా తెలిసిన వారితో లేదా తెలియని వారితో అందరితో అనుసంధానమై ఉంటుంది.
మన భూగోళంలోని అన్ని ఖండాలు, అన్ని దేశాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలు, అన్ని గ్రామాలు ఎలా అయితే నీరు అన్నింటినీ అనుసంధానం చేస్తుందో పంచభూతాలు అలా మన కళా ప్రపంచాలను అనుసంధానం చేస్తాయి. కాకపోతే ఈ కళా ప్రపంచం అంతా కూడా పొరలు పొరలుగా ఉంటాయి. సున్నా నుంచి వెయ్యి దాకా పొరలు ఉన్నాయి. అనగా ఆది పాతాళ లోకం నుంచి మధ్యస్థ భూలోకం నుంచి వెయ్యి లోకాలు ఉన్నాయి. అనగా వెయ్యి మంది కళా ప్రపంచాలు ఉన్నాయి. ఈ వెయ్యి మందిలో మళ్ళీ ఒక్కొక్కడు కోటి కళల ప్రపంచాలను సృష్టించాడు. అలా వెయ్యి కోట్ల ప్రపంచాలు ఏర్పడ్డాయి. మళ్ళీ వీళ్ళంతా ఒక్కోటి చొప్పున వెయ్యి కోట్లు ఇలా వచ్చిన వాళ్ళు తిరిగి మళ్ళీ ఒకటి చొప్పున ఇలా లెక్క వేస్తే మన కళా ప్రపంచం అంతులేనిది, పరిధి లేనిది అయింది. అందుకనే మన భారతీయ శాస్త్రవేత్తలు ఈ విశాల ప్రపంచం అంతులేనిది, కోటానుకోట్ల భువనలోకాలు ఉన్నాయని, అలాగే కోటానుకోట్ల దైవ జీవకోటి ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే ఆదిలో ఉన్న వెయ్యి మంది ఏర్పడటానికి మూలకారకాలు ముప్పై ఆరు మంది మాత్రమే. వీళ్ళు ఏర్పడడానికి కారకం పదకొండు మంది మాత్రమే. వీళ్ళు ఏర్పడడానికి కారకుడు ఒక్కడు మాత్రమే. అది ఏ బ్రహ్మకపాలం అన్నమాట. దీనితో మొదలైన కళా ప్రపంచం భారతదేశంలో ఎనభై నాలుగు లక్షల జీవజాతుల్లో మానవజాతి వెయ్యి కోట్ల స్థితికి కారణమైంది. మిగిలిన జీవజాతుల కళాప్రపంచం ఎంత ఉన్నాయో నాకైతే తెలియదు. మీరు తెలుసుకోవాలంటే వాటి కళా ప్రపంచంలోకి అడుగు పెడితే సరిపోతుంది. అదేంటి జంతువుల కళల ప్రపంచంలోకి వెళ్ళవచ్చా అంటే మొదట నరుడు కాస్త వానరుడే కదా, వానరుడు నుండి మానవుడైనాడు కదా. వాడికి అందరి కళల ప్రపంచంతో అనుసంధానమైన నాడు దైవలోకాల నుంచి జంతువుల లోకాల వరకు వాడు ఎవరి కళల ప్రపంచంలోకైనా వెళ్ళి రావచ్చును, తిరిగి రావచ్చును. ఎందుకంటే వీరికి జ్ఞానం అనే ప్రత్యేక స్థితి ఉంది. అందుకే జీవుడు కాస్త శివుడైనాడు, మానవుడు కాస్త మాధవుడైనాడు, నరుడు కాస్త నారాయణుడైనాడు. అలాగే వానరుడైనది కూడా గమనించండి. ఈ వివరాలు మీకు ఎలా తెలిసింది అంటారా? ఎందుకంటే నేను ఈ లోకంలో చిట్ట చివర ఏమి ఉంటుందో అని తెలుసుకోవాలని ఆలోచన నాకు ఏడవ తరగతిలో వచ్చింది. అంటే చివరికి ఏమైంది ఫైనల్ని తెలుసుకోవాలని ఆలోచన ఈ తరగతిలోనే ఏర్పడింది. కారణం నాకు ఆనాడు స్కూల్ ర్యాంకు రాకపోవటం వలన నేను తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురయ్యాను. దానితో ఆనాడే చనిపోవాలని మా అమ్మగారి కొత్త చీర ఫ్యాన్కి కట్టి చనిపోవాలని విశ్వ ప్రయత్నాలు చేశాను. కట్టిన చీర చినిగింది, కానీ నేను చావలేదు. కారణం తెలియదు. అలాగే మళ్ళీ పదవ తరగతిలో మళ్ళీ స్కూల్ ర్యాంకు రాలేదు. మళ్ళీ తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురైనప్పుడు అలాగే ఈ సమయంలో నా తొలి ప్రేయసి నన్ను కాదని అనటంతో నేను కోలుకోలేని తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి కావటం జరిగింది.
నేను ఈ ఒత్తిడిలో ఉన్నానని నాకే తెలియని స్థితి. ఏదో కోల్పోయిన బాధ, రావాల్సిన దానిని అందుకోలేదని బాధ, పొందవలసిన దానిని ఆనందాన్ని పొందలేదని బాధ. అదేనండి స్కూల్ ర్యాంకు. ఇలాంటి మానసిక ఒత్తిడిలో ఉండగా నా చేతికి వండర్ వరల్డ్ అనే పుస్తకం వచ్చింది. ఈ పుస్తకాలు మెదడుకు తగినంత విశ్రాంతిని ఇస్తే అది యోగ నిద్ర పోతుందని, ఆ నిద్రలో దానికి తగ్గ సూచనలు ఇస్తూ ఉంటే మనం అనుకున్న ఫలితాలు విజయం సాధించవచ్చునని, దీనికోసం ప్రతిరోజు రాత్రిపూట ఇరవై నిమిషాల పాటు నిద్ర మెలకువ కాని స్థితిలో ఉండి సాధన చేయాలని చెప్పటం జరిగింది. కానీ ఆ స్థితిలో పది నిమిషాలకు మించి ఉండకూడదు అని చెప్పటం జరిగింది. అనగా ఒక రకంగా చెప్పాలంటే ఇది యోగనిద్ర అభ్యాసం అన్నమాట. కానీ నాకు ఆ వయసులో ఇలాంటి నిద్ర అనేది ఒకటి ఉందని తెలియదు. రాత్రులు అభ్యాసం చేయటం ఆరంభించాను. తొలి రోజుల్లో ఎక్కువసేపు భోగనిద్రలోనే ఉండేవాడిని. ఇది సాధన చేస్తున్నప్పుడు మొదట్లో మెలకువగానే ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే నా మెదడుకి నాకు కావలసిన శక్తిని ఇచ్చే సమయానికి మెలకువలో ఉండలేక నిజమైన నిద్రలోకి జారుకునేవాడిని. కానీ తెల్లవారేసరికి చాలా ఉత్సాహంగా ఉండటం, నా మీద నాకే నమ్మకం ఏర్పడటం మొదలయ్యేసరికి నాకు తెలియకుండానే రాత్రుల పాటు ఇదే సాధన చేసేవాడిని. రాత్రి పది గంటల నుండి ఉదయం ఏడు గంటల వరకు చేసేవాడిని. అది కూడా వారంలో మూడుసార్లు మాత్రమే అన్నమాట. కాకపోతే అప్పుడప్పుడు ఏడు నిమిషాలకు మించి యోగ నిద్రలో ఉండేవాడిని కాదు. దానితో నా మెదడు కాస్త మతిభ్రమణం, ఏదో తెలియని అయోమయ దృశ్యాలు కనిపించేవి. వాటిని చూడగానే నాకు బుర్ర తిరిగి భయం వేసి వెనక్కి తిరిగి అనగా నిద్ర నుంచి బయటకు వచ్చేవాడిని. ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు నేను ఎవరికీ చెప్పకుండా షిరిడీ పారిపోవటం, చదువుల్లో వెనకబడటం, ఉద్యోగాల్లో మార్పులు రావటం, వృత్తిలో ఆటంకాలు రావటం ప్రస్తుత జీవితంలో జరుగుతూ ఉండేవి. అయినా కూడా యోగనిద్రా సాధనను ఆపేవాడిని కాదు. కారణం దీనిని తట్టుకోలేకపోవటం వలనే నాకు ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయని నేను తెలుసుకోలేని స్థితిలో ఉండేవాడిని. ఇలాంటి సమయంలో నాకు నా చిన్నప్పటి నుంచి మా యోగమిత్రుడైన జిజ్ఞాసి మాత్రం చాలా తోడుగా ఉండి నా అనుభవాలు అన్నీ కూడా వాడితో పంచుకునేవాడిని. వాడు నమ్మేవాడు. నా సాధనా జీవితం అంతా నా కల్ నా కన్న తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు కానీ వీడికి తెలియందేమీ లేదన్నమాట. వాడికి కూడా యోగనిద్ర అభ్యాసం ధ్యానాల పేరుతో, మంత్రజపం పేరుతో, త్రాటక క్రియా పేరుతో వారికి తెలియకుండా చేయించేవాడిని.
వాడు కూడా ఏమీ అడిగేవాడు కాదు. కానీ ఏదో తెలుసుకోవాలనే తపనలో ఉండేవాడు. దానితో వాడు ఎక్కువగా వివిధ పుస్తకాలు, వివిధ గ్రంథాలు, డైలీ పేపర్లు చదివి శబ్ద పాండిత్య సాధన చేసేవాడు. కానీ నేను మాత్రం యోగనిద్రా సాధనతో అనుభవ పాండిత్య సాధన చేసేవాడిని అన్నమాట. కాకపోతే మా ఇద్దరికీ అనుకోకుండా అరుణాచలం మౌనముని అయిన భగవాన్ రమణ మహర్షి వారి నేను ఎవరిని అనే ప్రశ్నకు సమాధానం వెతకాలని ఈ జన్మలో సాధన మొదలైంది. అందుకు మంత్రదీక్ష, సద్గురువు, పరమగురువు, ఆది గురువు అనుగ్రహం ఉండాలని, వీరి వలన కుండలిని శక్తి జాగృతి అవుతుందని, తద్వారా మూలాధార చక్రంలో దీని ప్రవాహం మొదలై బ్రహ్మరంధ్రం దాకా వెళితే గాని ఈ ప్రశ్నకు సమాధానం దొరకదని వివిధ గ్రంథ పఠనం వలన మేమిద్దరం తెలుసుకోవటం జరిగింది. అలాగే నేను అప్పటికే చేస్తున్న సాధన అంతా యోగనిద్రా సాధనని, దీని పరాకాష్ఠ దశయే సమాధి స్థితి అని తెలిసింది. అంటే ఏంటి, ఈ నిద్రలో పది నిమిషాలతో మొదలు తొంభై ఆరు నిమిషాల పాటు ఉండగలిగితే అదే భూలోకంలో ఏడు గంటలతో మొదలై పది లక్షల సంవత్సరాలతో సమానం అని తెలుసుకునేసరికి నేను గతుక్కుమన్నాను. అంటే ఇన్నాళ్ళు యోగనిద్రా సాధనలో ఒక ఏడు సెకండ్లకు మించి నేను లేనని, ఎందుకంటే భోగనిద్రలో అప్పటికే గంటన్నర అయ్యేది అన్నమాట అని తెలుసుకున్నాను. దానితో ఈ యోగనిద్రలో ఎక్కువసేపు ఉండాలని మేమిద్దరం సాధనా అభ్యాసం చేయటం ప్రారంభించాము. అభ్యాసం చేస్తూ ఉండగా నాకు నిద్రలో సజీవమూర్తిగా షిరిడీ సాయిబాబా నాతో మాట్లాడినట్లు అయ్యింది. అంతే, నా కళా ప్రపంచంలో సాధనా విభాగం నందు షిరిడీ సాయిబాబా ఉన్నారని గ్రహించాను. అప్పటికి నా సాధనా సమయం మూడు నిమిషాలు అన్నమాట. అంటే యోగనిద్రలో మూడు నిమిషాలు ఉన్నాను, అదే భోగంలో ముప్పై ఆరు గంటలు అన్నమాట. నా సామిరంగా మూడు నిమిషాల నా కళా ప్రపంచంలో నాకు షిరిడీ సాయిబాబా వారే కనపడితే, అదే ఎక్కువసేపు యోగనిద్రలో ఉంటే ఏం జరుగుతుందో తెలుసుకోవాలని వెర్రి మొర్రి ఆలోచనలు చేసేవాడిని. కానీ మానవ మెదడు ఈ నిద్రలో నలభై ఎనిమిది నిమిషాలకు మించి ఉండలేదని నాకు అప్పుడు తెలియదు. అందరూ ఆ వయసులో అమ్మాయిల వెంట పడితే నేను యోగనిద్రా ధ్యానంలో సజీవమూర్తిగా అమ్మవారిని చూడాలని, శివయ్యను చూడాలని, నామరూప దైవాలను, నామరూప గురువులను చూడాలని వెర్రి మొర్రి ఆలోచనలతో విపరీతంగా యోగనిద్రా సాధన చేసేవాడిని. కాలేజీలో డుమ్మా కొట్టి, ఉద్యోగాలు డుమ్మా కొట్టి అప్పుడప్పుడు ఎక్కువసేపు అనగా ఈ నిద్ర కోసం ఉదయం ఏడు గంటల నుండి మర్నాడు తెల్లవారుజామున ఐదు గంటల దాకా చేసేవాడిని.
ఈ విషయం మా జిజ్ఞాసికి తప్ప మరొకరికి తెలియదు. కానీ ప్రారంభంలో మేమిద్దరం ఏడు నిమిషాలకు మించి యోగ నిద్రలో ఉండేవాళ్ళం కాదు. ప్రస్తుతం మేమిద్దరం ఈ నిద్రలో తొంభై ఆరు నిమిషాల పాటు ఉండగలిగితే, అనగా ఈ భూలోకంలో పది లక్షల సంవత్సరాల పాటు వెనక్కి తిరిగితే ఏం జరుగుతుందో, పది లక్షల సంవత్సరాల పాటు ముందుకు వెళ్తే ఏం జరుగుతుందో తెలుసుకోవాలని మా మనోనేత్రం ముందు ఆ దృశ్యాలు చూసి శక్తిని, ఆ దృశ్యాలు యొక్క కారణాలు కారకాలు తెలుసుకునే జ్ఞానస్ఫురణ పొందే స్థితిని ఈ జన్మలో మేము పొందిన సాధనా స్థితి అన్నమాట. దీనికి ఆధారంగానే మా ఆది జన్మ ఏమిటో తెలుసుకున్నాం. అలాగే మా రాబో జన్మలేమిటో తెలుసుకొని వాటి కారణాలు తెలుసుకొని ఈ జన్మలో వాటిని నాశనం చేసుకొని మరుజన్మ అలాగే పునర్జన్మ లేని స్థితికి వచ్చినాము. ఇట్టి స్థితికి మీరు రావాలంటే యోగ నిద్రలో నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటే సరిపోతుంది. కాకపోతే ఈ గ్రంథం రాసేటప్పుడు అనగా సహస్ర చక్రాల అనుభవాల కొరకు వరకు నలభై ఎనిమిది నిమిషాల స్థితిలోనే ఉండేవాళ్ళం. కానీ అసలు ఈ విశ్వసృష్టికి మూలమేదో తెలుసుకోవాలని ఆలోచన అనగా ఫైండ్ ఫైనల్ అని మా సాధన మాకు తెలియకుండానే మొదలైంది. అనగా అప్పటిదాకా మేమిద్దరం కూడా ఈ కలల ప్రపంచంలో ఉంటే దీని దెబ్బతో విశ్వసృష్టి కళా ప్రపంచంలో అడుగుపెట్టడం జరిగింది. అలాగే సహస్ర చక్రమునకు అలాగే హృదయ చక్రమునకు అనుసంధానమైన జీవనాడి మార్గంలోనికి మా యోగనిద్రా ధ్యానం ద్వారా నలభై ఎనిమిది నిమిషాలు దాటి నలభై తొమ్మిది నిమిషాలకు అడుగుపెట్టడం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఆదియోగి సదాశివమూర్తి కూడా యోగనిద్ర కోసం తుంకార సాధన చేసి నలభై ఎనిమిది నిమిషాల వరకు మాత్రమే ఉన్నాడు. అది విధిలిఖితం. ఆపై అదంతా బ్రహ్మముడి రహస్యం అన్నమాట. నిగూఢంగా నలభై తొమ్మిది నిమిషాలు దాటితే తెలుస్తాయి అని ఆలోచన కూడా మాకు లేదు, నాకు తెలియలేదు. అప్పటికే మేమిద్దరం నలభై ఎనిమిది నిమిషాల సాధనా స్థితిలో ఉన్నామని కూడా తెలియదు. కేవలం మేమిద్దరం రాత్రిపూట లేదా వీలున్నప్పుడల్లా విశ్రాంతిగా పడుకునేవాళ్ళం. అంటే ఎక్కువసేపు భోగ నిద్రలో, ఎక్కువసేపు రోజంతా విశ్రాంతి నిద్ర లేదంటే భోగ నిద్ర, శరీరానికి విశ్రాంతి ఉంటే యోగ నిద్రలో శరీరంతో పాటు మనస్సు కూడా ప్రశాంతంగా మారి విశ్రాంతి పొందుతుంది.